హాయ్, హలో, నమస్తే. నేను మీ Bhavana. Welcome to Manam TV. Jaganmohan Reddy India వస్తున్నట్టుగా సమాచారం అందింది. సో వచ్చిన తర్వాత what next అనేది ఈ విషయంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. సార్ నమస్తే.
నమస్తే భావన.
కార్తిక్ గారు, మనం వింటున్నాం జగన్మోహన్ రెడ్డి ఇండియాకి వస్తున్నాడు, జనాల్లోకి వెళ్తాడా వెళ్ళడా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ గా ఉంది. సో వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి, what next?
Jaganmohan Reddy London పర్యటన ముగించుకొని తిరిగి ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాడు అనేటువంటిది మనకి సమాచారం అందుతోంది. నిజానికి ఆయన కోర్టు పర్మిషన్ మేరకు లండన్ వెళ్ళాడు. ఎందుకంటే నువ్వు నేను బయట దేశాలకు వెళ్ళాలంటే పాస్పోర్ట్ వీసా ఉంటే సరిపోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి కోర్టు పర్మిషన్ కూడా కావాలి. ఎందుకంటే ఆయన మీద చాలా ఈడీసీబీఐ కేసులు ఉన్నాయి కాబట్టి, ఆయన బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి బెయిల్ కండిషన్స్ రీత్యా కోర్టు పర్మిషన్ మేరకే ఆయన బయట దేశానికి వెళ్ళాలి.
చాలా కేసులు ఉన్నాయి. అవును
సో పర్మిషన్ మేరకు వెళ్ళాడు. ఇప్పుడు రావాల్సిన పరిస్థితిలో పడ్డాడు, రావాలి. వచ్చాకేంటి మామూలుగా ఆయన చెప్పిన కార్యక్రమం ఏంటి అంటే, సంక్రాంతి తర్వాత నేను పార్టీ కార్యకర్తలతోటి భేటీ అవుతాను, జిల్లాల పర్యటన పెట్టుకుంటాను, నియోజకవర్గ స్థాయి కార్యకర్తలతోటి భేటీలు అవుతాను, రోజుకి 3 నుంచి 4 నియోజకవర్గాల కార్యకర్తలతో భేటీలు అవుతాను, జిల్లాల్లోనే పండుకుంటాను అని చెప్పాడు. సీన్ కట్ చేస్తే సంక్రాంతి తర్వాత జగన్మోహన్ రెడ్డి లేడు, లండన్ పోయాడు. అదేంటంటే కూతురికి డిగ్రీ ఇస్తున్నారు, ఆ టైంలో నేను ఉండాలి, వెళ్తున్నాను అని చెప్పాడు. సరే పోనీ, ఎవరికైనా వాళ్ళ కూతురు అంటే ఇష్టమే ఉంటుంది కదా, అదొక మెమరబుల్, వెళ్ళాడు అనుకుందాం.
అవును
వెళ్ళిన తర్వాత అంటే సహజంగా లండన్ పర్యటనకి జగన్మోహన్ రెడ్డి పోతున్నాడంటే చాలా అనుమానాలు. ఎందుకు? ఆయన పైకి చెప్పేది ఒకటి, లోపల జరిగేది ఇంకొకటి.
అవును
గతంలో కూడా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కోర్టుకి ఆయన చెప్పిన మాట ఏంటి? నా కూతురు లండన్లో ఉన్నారు, సమ్మర్ వెకేషన్ కోసం నేను వెళ్ళాలనుకుంటున్నాను అని అప్పుడు చెప్పాడు.
అవును
సీన్ కట్ చేస్తే కూతురు ఇక్కడే ఉన్నారు, ఓటు కూడా కలిసి కూతురుతో కలిసే వేశాడు, ఆ ఫోటో కూడా బయటకు వచ్చింది. మరి కూతురు ఇక్కడే ఉంటే కూతురుని చూడటానికి లండన్ పోవటం ఏంది అంటే కోర్టుకి చెప్తున్న కారణం వేరు, నిజంగా జరిగేది వేరు అని ఒక అనుమానం కలిగింది. ఇప్పుడు కూడా అందుకే కూతురు పట్టా కోసమే పోతున్నప్పటికీ కూడా లండన్ పోతున్నాడని ఇంకేదో జరుగుతుంది, ఇక్కడ సంపాదించుకున్న ఆస్తిని లండన్లో సేవ్ చేసుకుంటున్నాడు, లండన్లో జగన్మోహన్ రెడ్డికి వ్యాపారాలు ఉన్నాయి, ఆ వ్యాపారాల్లో పెట్టుబడి పెడుతున్నాడు, రేపొద్దున రాజకీయంగా ఇక్కడ సక్సెస్ కాగలిగితే ఓకే, రాజకీయంగా ఇక్కడ పార్టీని నడిపే పరిస్థితి లేనప్పుడు అతను కూడా పోయి లండన్లోనే సెట్ అవుతాడు. ఇక్కడ అనేక కేసులు ఉన్నాయి, ఆస్తులు జప్తులో ఉన్నాయి, అనేక ఇబ్బందులు ఉన్నాయి.
అవును
కాబట్టి ఇక్కడ మనలేని పరిస్థితుల్లో అక్కడికే వెళ్తాడు. విజయమాల్యా ఎలా వెళ్ళాడు, లలిత మోడీ ఎలా వెళ్ళాడు, నీరవ్ మోడీ ఎలా వెళ్ళాడు, ఎస్ బ్యాంక్ చైర్మన్గా ఉన్న వ్యక్తి ఎలా వెళ్ళాడో, జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ బాటలోనే పోతాడు. లండన్లో కనుక పెట్టుబడులు పెడితే అక్కడ వాళ్ళకి కనుక అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే లండన్ చట్టాల ప్రకారం అక్కడ సేఫ్ జోన్ ఏర్పడింది.
ఇక్కడ పోలీసులకి అక్కడ జగన్మోహన్ రెడ్డి పట్టి ఉంటే పట్టీరు, అక్కడ పౌరసత్వం ఇచ్చేస్తారు, సేఫ్ జోన్లో పడతాడు.
ఓకే.
ఇప్పుడు నీరవ్ మోడీ కానీ, లలిత మోడీ కానీ, విజయ్ మాల్యా కానీ మన దేశంలో బ్యాంకును లూటీ చేసి అక్కడ ఉన్నారు. మన దేశంలో వాళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి. వాళ్ళని మాకు అప్పగించండి అంటే లండన్ ప్రభుత్వం అంటే యూకే ప్రభుత్వం వాళ్ళకి అప్పగించదు, వాళ్ళని రక్షిస్తుంది. యూకేలో ఉండే వాళ్ళ లక్షణం ఏంటి అంటే యూకే చట్టాల ప్రకారం వాళ్ళ కాడ పెట్టుబడులు పెడితే వాళ్ళకి రక్షణ కల్పించబడుతుంది. వాళ్ళు ఆ సొమ్ముని దొంగతనం చేసి తీసుకొచ్చారా, దోపిడీ చేసి తీసుకొచ్చారా, ఇవన్నీ అవసరం లేదు వాళ్ళకి. మా కాడ పెట్టుబడి పెట్టారా, మా వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారా, ఈ రెండు పాయింట్సే చూస్తారు వాళ్ళు.
అక్కడ ఇన్వెస్ట్ చేస్తే చాలు. ఓకే.
ఆ రెండు పాయింట్స్ కనుక ఉంటే వాళ్ళు యూకే పౌరసత్వం పిఆర్ ఇస్తారు, ప్లస్ రక్షణ ఇస్తారు, చట్టపరమైన రక్షణ ఇస్తారు. సో జగన్మోహన్ రెడ్డి తెలుసు, రేపు రాబోయే కాలంలో బ్రిటన్లో నేను బతకాలి, ఇది నాకు సేఫ్ జోన్ ప్లేస్, ఇక్కడ కనుక నేను ఉంటే నన్ను ఇండియన్ చట్టాలు, ఇండియన్ కేసులు, ఇండియన్ వ్యవస్థలు నన్ను ఏమి చేయవు, చేయలేవు.
ఏం చేయలేవు.
కాకపోతే ఉన్న పలాన్ని పోలేడు. ఇక్కడ అనేక ఆస్తులు ఉన్నాయి, ప్యాలెస్లు ఉన్నాయి, భూములు ఉన్నాయి, కంపెనీలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఉన్న పలాన్ని పోలేడు. ఇప్పుడు ఇవి రక్షించుకోవడం కోసమే రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. కానీ రేపొద్దున రాజకీయంగా జనం ఇంకా ఒప్పుకోవట్లేదు, మళ్ళా మళ్ళా ఓట్లు వేయట్లేదు. మొన్నటిదాకా అధికారం వచ్చింది కాబట్టి హ్యాపీ, ఇప్పుడు అధికారం పోయింది, మళ్ళా వస్తేమని ప్రయత్నం చేస్తాడు. ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం చేస్తాడు, ఎక్కువ డబ్బులు కుమ్మరిస్తాడు,
వస్తే వచ్చింది, వస్తే వచ్చింది, లేకపోతే అక్కడికి వెళ్ళి నేను సెటిల్ అవుతాను అనే ప్లాన్లో ఉన్నాను.
రావటం కోసం శతవిధాల ప్రయత్నం చేస్తాడు.
ఓకే.
ఎందుకు? ఇప్పుడు ఒకటి మళ్ళా సంపాదించుకోవాలి, ఉన్న ఆస్తులు కాపాడుకోవాలి.
దాచుకోవాలి.
ఉన్న ఆస్తులు కాపాడుకోవాలి అంటే అధికారం అనేది జగన్మోహన్ రెడ్డికి చాలా అవసరం. లేకపోతే ఎంతో కొంత ఆస్తులు అనేది షిఫ్ట్ చేసుకుంటాడు, మొత్తం ఆస్తి షిఫ్ట్ చేసుకోవడానికి లేదు. ఇక్కడ అనేక భూములు ఉన్నాయి. అంటే డబ్బు రూపాలంటే లండన్కి పట్టుకెళ్తాడు మూటలు, కానీ భూములు ఎత్తుకోలేరుగా, కంపెనీలు ఎత్తకపోలేడు కదా, ఫిజికల్ బిల్డింగ్స్ ఎత్తకపోలేడు కదా. సో అవి ఎవరికైనా హ్యాండ్ ఓవర్ చేయాల్సిన పరిస్థితులు పడతాడు. సో లండన్కి పూర్తిగా షిఫ్ట్ అయ్యాడు అనుకో, ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా ఈడీ జప్తు చేసుకుంటుంది.
అంటే ఇప్పుడు కోర్టు దగ్గర మనకి ఏదైతే పర్మిషన్ తీసుకున్నాడో, వెళ్తున్నాడో అవుట్ స్టేట్స్ కానీ అని చెప్పేసి, మరి ఈ విషయంలో ఈడీ ఉంది, సిబిఐ కూడా ఉంది కాబట్టి ఎంక్వైరీలు ఏమి ఇలాంటివి ఏం చేయరంటారా?
అంటే కోర్టు సిబిఐ ఈడీ ఒపీనియన్ కూడా అడిగింది. కానీ అంతిమంగా జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గా ఎందుకు కోర్టు తీర్పులు వస్తున్నాయంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళి తిరిగి వచ్చాడు కాబట్టి ఇప్పుడు కూడా వెళ్ళి వస్తాడని నమ్మకంతో పర్మిషన్ ఇస్తుంది.
అదే కదా క్వశ్చన్.
కాకపోతే ఇప్పుడు ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. మొన్న రఘురామకృష్ణరాజు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేస్తున్నాడు. ఆ పిటిషన్ మీద కోర్టు చెప్పింది ఏంటంటే, రోజువారీ విచారణ జగన్మోహన్ రెడ్డి కేసులు స్టార్ట్ చేయాల్సిందే అని చెప్పింది, కొనసాగించాలని చెప్పింది.
కొనసాగించాలని చెప్పారు.
ఇప్పుడు రోజువారీ కేసులు అంటే రోజువారీ విచారణ స్టార్ట్ కాబోతుంది జగన్మోహన్ రెడ్డి గారి కేసులు రఘురామకృష్ణరాజు గారు వేసిన పిటిషన్ మేరకు. రెండు, జగన్మోహన్ రెడ్డి మీద కొత్త కేసు ఒకటి ఆంధ్రప్రదేశ్లో నమోదైంది, విచారణ జరుగుతూ ఉంది. రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ పెట్టిన కేసు, అంటే స్టేషన్లో పెట్టి కొట్టించిన కేసు, కొట్టించిన దాన్ని వీడియో కాల్ చేసి చూసిన కేసు, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోనే కొట్టించారని చెప్పబడుతున్న కేసు. ఆ కేసులో A3గా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
A3గా జగన్మోహన్ రెడ్డి గారు. అవును,
సో ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కావచ్చు, ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి రావచ్చు. ఒకవైపేమో ఎప్పటి నుంచో ఉన్న కేసులు, తన బెయిల్లో ఉన్న కేసులు రోజువారీ విచారణ స్టార్ట్ కాబోతుంది. ఇంకోవైపు ఏమో రఘురామకృష్ణరాజు కేసులో విచారణకు హాజరు కావాలి, అరెస్ట్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ పర్టికులర్ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి జనంలోకి వెళ్తాడా వెళ్ళడా? వెళ్ళటానికి ప్రయత్నం చేస్తాడు. దానివల్ల జగన్మోహన్ రెడ్డి అనుకునేది ఏంటంటే, జనంలోకి వెళ్ళినప్పుడు విచారణ పిలిచినా అరెస్ట్ చేసినా జగన్మోహన్ రెడ్డి సింపతి వస్తుంది అనే భావన జగన్మోహన్ రెడ్డి ఉంటాడు.
జనం ప్రొటెక్షన్ ఇస్తారు అన్నట్టు
జనం ప్రొటెక్షన్ కాదు, వైసీపీ కార్యకర్తలు అయితే ఇస్తారుగా.
అందరూ ఉంటారు. అవును.
జనం జగన్ ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారనేది క్లారిటీ లేదు. ఎందుకంటే జనం జగన్ వద్దనుకున్నారు కాబట్టి 151 సీట్ల నుంచి 11 సీట్లే పడేశారు.
అవును.
కాబట్టి ఇప్పుడు జనం నమ్ముతారా లేదా క్వశ్చన్ మార్క్. కానీ వైసీపీ కంటూ సపరేట్ కార్యకర్తలు ఉంటారు కదా, నాయకులు ఉంటారు కదా, కొంతైతే ఆ పార్టీకి సంస్థాగతంగా బలం ఉంది కదా, ఆ మేరకు వాళ్ళైతే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు అడ్డుకునే ప్రయత్నం, ఆందోళన చేసే ప్రయత్నం చేస్తారు కదా.
అవును.
సో సింపతి వర్కౌట్ కావాలంటే తాడేపల్లి ప్యాలెస్లో ఉండి అరెస్ట్ అయితే రాదు, జనంలోకి వెళ్ళినప్పుడు అరెస్ట్ అయితే వస్తాయి.
ఓకే.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టే క్రమంలో ఓదార్పు యాత్రలో ఉండి అరెస్ట్ అయ్యారు కాబట్టి సింపతి ఎక్కువ వచ్చింది. కానీ ఇప్పుడు కూడా అలా జనంలో ఉండి అరెస్ట్ అయితే సింపతి ఎక్కువ వస్తుంది. కాబట్టి సింపతి గెయినింగ్ కోసం జనంలోకి వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి, ఖచ్చితంగా వెళ్తాడు. కార్యకర్తలతో భేటీలని వెళ్తాడు. వెళ్ళినా అరెస్ట్ అయితే తప్పదు. కాబట్టి ఒకప్పుడు వచ్చిన సింపతి ఇప్పుడు వస్తా అంటే రాకపోవచ్చు, ఎప్పుడైనా ఒక్కసారి వస్తుంది, ప్రతిసారి రాదు.
అంత ఎత్తున రాదు. అవును.
రెండోది, అప్పుడు జగన్మోహన్ రెడ్డి పట్ల జనానికి ఉన్న ఒపీనియన్ వేరు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పట్ల జనానికి ఉన్న ఒపీనియన్ వేరు. జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు, జగన్మోహన్ రెడ్డి మనస్తత్వాన్ని చూశారు, జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాయకుడిగా ఎలా ఉంటాడో చూశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని జనం కాదు సొంత కుటుంబమే నమ్మట్లేదు కదా.
అవును.
ఇప్పుడు తల్లిని అడగండి, జగన్మోహన్ రెడ్డి నీ కొడుకు నువ్వు నమ్ముతావని అడగండి, నమ్మదు. చెల్లిని అడగండి, తిట్టింది తిట్టు తిట్టకుండా తిడుతుంది. బాబాయ్ కుటుంబం అయితే వెలేసేసింది.
మైక్ పట్టుకుంటే చాలు జగన్ మీద విసిరేస్తూనే ఉంటది.
ఆ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఆ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్న తర్వాత జనం నమ్ముతారు అనుకోవటం జగన్మోహన్ రెడ్డి భ్రమ. ఇప్పుడు జనం నమ్మే పరిస్థితి రావాలంటే జనానికి చేరువయ్యేలా జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం మారాలి, తన ఆలోచన ధోరణి మార్చుకోవాలి, తన ప్రవర్తన తీరు మార్చుకోవాలి. ఫ్యాక్షనిస్ట్ మైండ్ సెట్ నుంచి పొలిటీషియన్ మైండ్ సెట్, పబ్లిక్ mind సెట్లోకి రావాలి.
ఆ మైండ్ సెట్లోకి వచ్చి జనంతో ఇంటరాక్ట్ అయ్యి జనం కోసం మాట్లాడడం స్టార్ట్ చేస్తే రాజకీయ నాయకుడిగా ఇవ్వాలి కాకపోయినా మరొకసారి అవకాశం వచ్చే అవకాశం ఉంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి మారతాడా లేదంటే మారడు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి చాలా దగ్గర నుంచి చూసిన వాళ్ళు చెప్పే మాట.
అవును.
ఎవరు నేను చెప్పడం కాదు. ఇప్పుడు నేను కార్తీక్ జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తాడు కాబట్టి ఈ మాటని చెప్తాడేమో అని చాలామంది అనుకోవచ్చు. కాక ఎందుకు వ్యతిరేకిస్తాడు? మారే మనసత్వం కాదు కాబట్టి. ఇప్పుడు నేను చెప్పడం కాదు కదా, బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డి బంధువు, ఆయన కోసం రాజీనామా చేసి త్యాగం చేసి వచ్చినాడు, పదవులు త్యాగం చేసి వచ్చినాడు వైసీపీ పార్టీ పెట్టినప్పుడు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆ వీళ్ళంతా రెడ్డిసే. జగన్మోహన్ రెడ్డిని భుజాల మీద మోసినటువంటి వాళ్ళు. విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి కోసం కేసులు కూడా భరించి జైల్లో ఉన్నటువంటి వాళ్ళు. తల్లి చెల్లి, తల్లి చెల్లి కన్నా ఇంకెవరు ఆదరైదురు.
ఇంకా మించిన వాళ్ళు ఎవరు లేరు. అవును.
వాళ్ళు అందరూ కూడా జగన్ మారే మనసు మైండ్ సెట్ కాదు అని చెప్తున్నారు. వాళ్ళు అందరి ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతే కార్తీక్ అనేవాడు ఈ విషయాలు చెప్తా ఉంటాడు. కాబట్టి ఏదో కార్తీక్ జగన్మోహన్ రెడ్డి పడదు అనేది ఏం లేదు. ఎందుకు పడదు? ప్రజల మైండ్ సెట్తో జగన్మోహన్ రెడ్డి లేడు కాబట్టి.
అవును.
పబ్లిక్ మైండ్ సెట్తో, పబ్లిక్ ఒపీనియన్తో, పబ్లిక్తో ఇంటరాక్షన్తో జగన్మోహన్ రెడ్డి ఉంటే Jaganmohan Reddy okay for me. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసే నేరాలు, ఘోరాలు, తప్పిదాలు ఇలా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించే పరిస్థితి తీసుకొచ్చి పెట్టేశాయి. ఇప్పుడు ప్రజల కోణం నుంచి మాలాంటి వాళ్ళని విశ్లేషణ చేయాలి కాబట్టి, అంతమంది రాజకీయ పార్టీల కోణం నుంచి కాదు కదా విశ్లేషణ చేయాల్సింది, ప్రజల వైపు నుంచి, ప్రజల కోణం నుంచి చేయాలి కదా.
ప్రజల నాయకుడు అని చెప్పించుకోవాలి. అవును. అవును.
మరి ప్రజల వైపు నుంచి చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి నేరాలు, ఘోరాలు, తప్పిదాలు కనపడుతున్నాయి కదా. మరి ఆ తప్పిదాలనే చెప్పాలి కాబట్టి చెప్పాల్సి వస్తుంది, ప్రజల కోణం నుంచి చూసినప్పుడు మాత్రమే. సరే, ఎనీవే జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వస్తున్నాడు, కేసునైతే ఫేస్ చేయాల్సి వస్తుంది, పబ్లిక్లో అయితే వెళ్తాడు, అంతవరకు పిక్చర్ క్లియర్. పబ్లిక్లోకి వెళ్ళిన తర్వాత పబ్లిక్ రిసీవ్ చేసుకుంటారా లేదా అనేది జగన్మోహన్ రెడ్డి వైఖరిని బట్టి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గుడ్డిగా చంద్రబాబు నాయుడుని తిట్టాలి కాబట్టి, గుడ్డిగా పవన్ కళ్యాణ్ వ్యతిరేకించాలి కాబట్టి వ్యతిరేకించకుండా ప్రజా సమస్యల మీద సబ్జెక్టివ్గా వెళితే, అసెంబ్లీకి కూడా వస్తే, ప్రజల సమస్యల మీద నిలబడి కొట్టాడితే, కన్స్ట్రక్టివ్ పొలిటీషియన్గా ఉంటే, ఏదో బూతులు తిట్టడం కాకుండా చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని తిట్టాలి, నారా భువనేశ్వరి క్యారెక్టర్ని తిట్టాలి, లోకేష్ పుట్టుకను తిట్టాలి, పవన్ కళ్యాణ్ పిల్లల్ని తిట్టాలి, ఇది కాదు రాజకీయం అంటే.
అవును.
ఇది కాదు రాజకీయం అంటే. రాజకీయం అంటే ఈ పర్టికులర్ వ్యక్తికి ఫలానా పథకం అందలేదు, ఈ పర్టికులర్ గ్రామానికి ఫలానా రోడ్డు రాలేదు, ఈ పర్టికులర్ జిల్లాకి ఒక కంపెనీ ఏర్పాటు చేయలేదు, ఈ పర్టికులర్ సెక్షన్కి ఉద్యోగ అవకాశాలు దక్కట్లేదు.
ఒక ప్రజల నాయకుడిగా ప్రజలకి ఏం చేసామనే కోణంలో చూస్తేనే ఒక నాయకుడిని ఎంచుకుంటాం.
ఈ డిమాండ్లు కనుక ప్రజల ప్రభుత్వం ముందు పెట్టి పోరాటం చేస్తే జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీ వస్తుంది.
వస్తుంది. అవును.
చూద్దాం భావన, అలా చేస్తాడు.
సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి ఇండియాకి వచ్చిన తర్వాత అసలు ఏం జరగబోతుంది చూద్దాం. Thank you.